కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం గ్రామంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ పర్యటించారు. గత పది రోజుల క్రితం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన బీజేపీ జెండాను గుర్తు తెలియని వ్యక్తులు జెండాను పీకి జెండా పోల్ను వంచిన ఘటనను చిలుకూరి పరిశీలించారు. అనంతరం నూతన బీజేపీ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల పది రోజుల క్రితం ఇక్కడ నా చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగిందని, బీజేపీకి పెరుగుతున్న ఆదరణ చూసి గుర్తు తెలియని దుండగులు జెండా పోల్ను వంచి జెండాను ప్రక్కన కాలువలో పడేయడం దారుణమన్నారు. ఈ చర్యకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని పోలీసులను కోరారు. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే బీజేపీ ప్రభుత్వంతోనే సాధ్యమని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
జై బీజేపీ, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై చిలుకూరి, జై చిలుకూరి, జై చిలుకూరి, జై బీజేపీ, జై జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ. భారత్.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏలేశ్వరం మండలంలోని తూర్పు లక్ష్మీపురం గ్రామంలో మా స్థానిక కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు జెండా దిమ్మ కట్టి జెండా ఎగరేయడం జరిగింది. నేనే స్వయంగా వచ్చి జెండా ఎగరేయడం జరిగింది. దాన్ని ఇక్కడ సంఘ వ్యతిరేక శక్తులు జెండాని లాగేసి ఆ దిమ్మని కూడా డిస్టర్బ్ చేసి పాడు చేయడం జరిగింది. ఆధారాలు లేవు గనక మేము ఏ పార్టీ వారు చేశారని ఆరోపణ చేయట్లేదు, కానీ ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం కూడా కనిపిస్తూ ఉంది. మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. కానిస్టేబుల్ గారిని పంపడం జరిగింది. వారు ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఇంతకుముందు కూడా పరిమితడక గ్రామంలో, దగ్గరలో ఉన్న పరిమితడక గ్రామంలో కూడా మేము కట్టిన జెండా దిమ్మకి ఈ వైసీపీ వారు వాళ్ళు జెండా కూడా కట్టడం జరిగింది. అది మా స్థానిక కార్యకర్తలు గమనించి వెంటనే ఆ జెండాని తొలగించేయడం జరిగింది. మరి దానికి ప్రతిచర్యగా ఇది చేశారా లేదా వేరే వ్యక్తులు వేరే పార్టీ వాళ్ళు చేశారా అని పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి తేల్చాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గంలో రోజు రోజుకి బలోపేతం అవుతూ ఉంది. వికసిత్ భారత్ యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ప్రజలకి ఊరూరా వివరించడం జరిగింది. మంచి అవగాహన కల్పించడం జరిగింది.
కేంద్రం ఇచ్చే నిధులు ఏ స్కీమ్కైనా కానీ అరవై తొంభై శాతం వరకు కేంద్ర ప్రభుత్వ నిధులే ఈ పథకాల్లో. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ పేర్లు మార్చి, పథకాల పేర్లు మార్చి స్టిక్కర్లు వేసుకుని పూర్తిగా వాళ్ళ పథకాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా మేము ఇక్కడున్న ప్రజలకి తెలియజేసాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాల యొక్క లబ్ధిదారుల లిస్టు గ్రామాల వారీగా మా దగ్గర ఉన్నాయి. మేము ఇంటింటికి తిరిగి లబ్ధిదారుల్ని కలిసి కేంద్ర ప్రభుత్వం అందించిన సహాయం హౌసింగ్కి కానివ్వండి, ఏ పథకానికైనా కానీ దేనికది వివరాలు ఉన్నాయి. తప్పకుండా మా పథకాలు ప్రజలకి తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి చిలుకూరి రామ్కుమార్ గారు ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం గ్రామంలో జరిగినటువంటి ఏదైతే పార్టీ జెండాని ఛిద్రం చేసి ఆ స్తూపం యొక్క గొట్టాన్ని వంగదీసి మరి వంగకపోయినప్పటికీ కూడా దాన్ని ఆ ఎర్రకొట్టే విధంగా ఆ జెండాను కూడా ఛిద్రం చేసి కాలువలో పడేసి మరి బీజేపీ పార్టీని ఇక్కడ చాప కింద నీరులా ప్రత్తిపాడు నియోజకవర్గం దేశవ్యాప్తంగా పార్టీ పెరుగుతుంది. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో రోజు రోజుకు కూడా చాప కింద నీరులా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే అభిమానులు, సానుభూతుల పరులు కూడా రోజు రోజుకి పెరగడాన్ని చూసి ఇక్కడ చేస్తున్నటువంటి మరి ఏదైతే చిలుకూరి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అలాగే పార్టీ కార్యక్రమాలు కానీ చూసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు లేకపోతే దుండగులు చేసినటువంటి ఈ సంఘటన కానీ మరి ఈ భారతీయ జనతా పార్టీ జెండాయే ఈరోజు మన భారతదేశాన్ని కాపాడుతూ ఉంది. ఈ భారతదేశం మన ముందుకెళ్తుందంటే భారతదేశంలో ఉన్నటువంటి మనం అందరం కూడా స్వేచ్ఛగా ఉన్నామంటే మన ఆ యొక్క భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీదే మనం అందరం కూడా ఈ భారతీయ జనతా పార్టీలో ఉంటూ అలాగే మన భారతదేశంలో స్వేచ్ఛగా ఈ కమలం గుర్తుని సూచికగా తీసుకొని మన భారతదేశాన్ని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పరిపాలిస్తూ ఉన్నారు. మరి భారతీయ జనతా పార్టీకి అందరూ కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశాన్ని ఎక్కడైతే సర్వేలు కూడా ఈ రోజున మరి ఓటింగ్ శాతం పెరుగుతూ ఉంది, భారతీయ జనతా పార్టీకి ఇంకా నాయకులు పెరుగుతున్నారు, ఇక్కడ బలోపేతం అయిపోతుంది, దీన్ని పెరగనివ్వకూడదనే ఉద్దేశంతో ఈ యొక్క స్తూపాలు వేయడం, జెండాల్ని ఆవిష్కరించడం మన జిల్లా అధ్యక్షుల ద్వారా జరుగుతూ ఉంది. మరి ఇది ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో జరుగుతున్నాయో కార్యక్రమాలు ఇవన్నీ కూడా చూడలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీ ఎదగకూడదు, ఈ పార్టీ ఇప్పటి నుంచి ఎదిగిందంటే మనకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ఉద్దేశంతోనే చిన్న ఇటువంటి దుశ్చర్యలు జరగకుండా మన ఏదైతే పార్టీల యొక్క మనోగతాలు ఏవైతే ఉన్నాయో, మనోభావాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని పూర్తిగా స్వేచ్ఛగా బతకనిచ్చే విధంగా చూడాలని మరి రక్షణ శాఖ వారిని ఈ విధంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.